మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు, ఎస్ అంటే సాయిరెడ్డి గారు, ఆర్ అంటే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ గారు. ఇలా తయారయ్యింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పేరులో వైఎస్ లేడు, జగనన్న రాజ్యం వైఎస్ఆర్ రాజ్యం అసలు పోలికే లేదు, నక్కకు నాగలోకానికి ఉన్న పోలికిది, రాజశేఖర్ రెడ్డి పాలనకు జగన్మోహన్ రెడ్డి పాలనకు సంబంధమే లేదు అంటూ గత కొన్ని రోజులుగా షర్మిల తీవ్రమైన అటాక్ పెట్టింది. ఇప్పుడైతే వైఎస్ఆర్ అంటే వైవి సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, రామకృష్ణారెడ్డి అంటూ వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి రా సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి కూడా ఆమె కామెంట్ చేశారు. సో ఈ కామెంట్ ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే చాలా స్పష్టంగా వైఎస్ఆర్ బ్రాండ్కు జగన్మోహన్ రెడ్డి అర్హుడు కాదు అని ప్రత్యేకంగా అటాక్ పెట్టడం. దాంతోపాటు ఇప్పటిదాకా బ్రాండ్ వైఎస్ఆర్కు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వారసుడు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి పాలించాడు, జీవితకాలపు కాంగ్రెస్ వాది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని తన ఆకాంక్షను చెప్పాడు. కానీ రాజశేఖర రెడ్డి మరణానంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని ఓన్ చేసుకోవడంలో విఫలమైంది. రాష్ట్ర విభజనతో తెలంగాణలో ఓన్ చేసుకోలేదు, ఆంధ్రలో అవకాశం ఉండే కానీ జగన్మోహన్ రెడ్డి ఫినామినంతో రాజశేఖర రెడ్డి వారసత్వం మొత్తం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆయన మరణించిన అనంతరం వచ్చిన సానుభూతి వెల్లువ, కాంగ్రెస్ అధిష్టానం వ్యవహరించిన తీరు, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రాజశేఖర రెడ్డి పైన కేసులు, రాజశేఖర రెడ్డి కుటుంబం యావత్తు కాంగ్రెస్కు దూరం కావడం, ఈ పరిణామాల నేపథ్యంలో రాజశేఖర రెడ్డి లెగసీని కాంగ్రెస్ ఒక రకంగా వదులుకుంది. అది జగన్ జగన్మోహన్ రెడ్డికి లాభమైంది. ఇప్పుడు ys sharmila కాంగ్రెస్లో చేరడంతో తిరిగి రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని రిక్లెయిమ్ చేసుకోవటానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. షర్మిల రాజశేఖర రెడ్డి కూతురుగా ఆ అవకాశాన్ని ఇస్తుంది. అందువల్ల రాజన్న బిడ్డ అనే బ్రాండ్తో ఆమె గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పనిచేసింది. రాజన్న జగనన్న వదిలిన బాణం, రాజన్న బిడ్డ అంటూనే ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ కోసం పాదయాత్ర చేసినప్పుడు ఆమె ఉపయోగించిన పదాలు. అందువల్ల ఇప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకు రాజశేఖర రెడ్డి పాలన ఇవ్వడం లేదు, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ వాది, అందువల్ల కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా రాజశేఖర రెడ్డి బిడ్డగా తాను రాజశేఖర రెడ్డి పాలన ఇస్తాను అంటూ షర్మిల రాజకీయ ప్రచారం, పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేస్తుంది. అందువల్ల జగన్ వారసుడు కాడని చెప్పడం, తానే రాజశేఖర రెడ్డి నిజమైన వారసురాలని చెప్పడం, కాంగ్రెస్కు రాజశేఖర రెడ్డి కుటుంబానికి, కాంగ్రెస్కు వైఎస్ఆర్ బ్రాండ్కు మధ్య కనెక్టివిటీని పెంచడం షర్మిల లక్ష్యంగా కనబడుతోంది. షర్మిల ఈ రాజకీయ వ్యూహాన్ని అనుసరిస్తే మరి దీని ప్రభావం ఎలా ఉంటుంది అని. సో సహజంగానే ఈ ప్రభావాన్ని లేకుండా చేసేందుకు Y S R Congress party counter narrative నల్లింది. చంద్రబాబు నాయుడు రాసించిన స్క్రిప్ట్ షర్మిల చదువుతోంది, చంద్రబాబు వదిలిన బాణం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టార్గెట్ చేస్తున్నారు షర్మిలను. ఏకంగా జగన్మోహన్ రెడ్డి కూడా తన కుటుంబంలోనే తెలుగుదేశం చిచ్చు పెట్టిందని ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పైన కూడా అటాక్ మొదలుపెట్టారు, చంద్రబాబుతో కలిసి తన కుటుంబంలో చిచ్చు పెట్టారు. సో ఈ రెండు పొలిటికల్ నరేటివ్స్ మధ్య రేపు వార్ జరుగుతుంది. అంటే ఇప్పటికిప్పుడు రాజశేఖర్ రెడ్డి అనుకూల వర్గాలన్నీ కూడా, రాజశేఖర్ రెడ్డిని అభిమానించిన నేతలు, ప్రేమించిన ఓటర్లు షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అవుతారంటే అంత సులభం కాదు. కానీ రాజశేఖర్ రెడ్డి మనతో సన్నిహితంగా ఉండి జగన్మోహన్ రెడ్డితో నడుస్తున్న కొంతమంది నేతలు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ టికెట్ రాకపోయినా, అక్కడ అకామిడేట్ కాకపోయినా రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని చూసి జగన్తో నడిచాము గనక, రాజశేఖర రెడ్డి వారసత్వం ఇప్పుడు షర్మిల గనక మేము షర్మిలతో నడుస్తున్నామని వైసీపీ అసంతృప్త నేతలు చెప్పే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ రాజశేఖర రెడ్డితో పనిచేసిన కేవీపీ రామచంద్రరావు లాంటి వాళ్ళు బహిరంగంగానే కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు. ఇటీవల ఉండవల్లి అరుణ్ కుమార్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు. సో అతన్ని షర్మిల కలిశారు. అందువల్ల ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డితో సన్నిహితంగా ఉన్న చాలామంది నేతల్ని కలుపుకొని షర్మిల రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక విజయమ్మ కనుక స్టాండ్ తీసుకుంటే రాజకీయం మళ్ళీ మరింత ఆసక్తికర ఉత్కంఠభరితమైన టర్న్ తీసుకుంటుంది. అయితే ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి వెనకాలన్న రాజశేఖర రెడ్డి అభిమానులు అంతా కాంగ్రెస్కి షిఫ్ట్ కారు. కానీ ఏ కొంత షిఫ్ట్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి తీవ్ర నష్టం వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే పోటీ తీవ్రంగా ఉంది, పోలరైజేషన్ అటు ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్, ఒకవైపు టీడీపీ జనసేన కూటమి మధ్య పోలరైజేషన్ తీవ్రంగా ఉంది. వైసీపీ ప్రభుత్వం యాంటీ ఇన్కంబెన్సీ ఎదుర్కొంటోంది, పార్టీ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది. ఇవన్నీ వెరసి ఏ కొంత షర్మిల లాక్కున్నా అది డెఫినెట్గా జగన్కు ఛాలెంజ్గా మారబోతుంది.